అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కృష్ణా జిల్లాలో ఫేమస్ గుడి అండి ఇది, మోపిదేవి అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. చాలా బాగా భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి. దీని విశేషం ఏంటంటే, ఈ మోపిదేవి దగ్గరలో ఉన్న మాలపల్లిలో ఒక పాము పుట్ట ఉండేదండి. ఇందులో నాగపాము దివ్యమైనది అని ప్రజలు ప్రగాఢ నమ్మకం. ఈ పుట్టలో పాలు పోయడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు. ముఖ్యంగా పిల్లలు పుట్టిన వాళ్ళు ఈ మోపిదేవి సమీపంలో ఉన్న మాలపల్లి పుట్టకు వచ్చి అక్కడ మొక్కుకుంటూ ఉంటారు, మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలా మొక్కుకున్న వారికి ఏడాదిలోనే పిల్లలు పుట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉన్న మోపిదేవిని పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. ఈ ఊరికి సంబంధించిన స్థల పురాణాలు చాలా వ్యాప్తిలో ఉన్నాయి. అందుకు నిదర్శనంగా ఈ గుడిని దర్శించుకున్న వారి కోరికలు నెరవేరుతాయి. సంతానం లేదని బాధపడుతూ ఇక్కడ మాలపల్లి పుట్టకు మొక్కుకున్న ఎన్నో జంటలు ఏడాది తిరగకుండానే బిడ్డకు జన్మనిచ్చిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. నాగుల చవితి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, నాగ పంచమి లాంటి విశేష దినాల్లో మోపిదేవి పరిసర ప్రాంతాల్లో నాగుపాములు సంచరిస్తూ ఉంటాయని, ఎవరికి ఎలాంటి హాని చెయ్యవు. ఇలా కనిపించే నాగుపాములు విశేష దైవిక శక్తి కలిగి ఉన్నది అనేది స్పష్టమవుతుంది. సంతానం లేని వారు మాత్రమే కాదండి, సమయానికి పెళ్లి కాని వారు, చెవిలో చీము కారుతున్నవారు, పీడకలలతో భయపడుతున్నవారు, ఇలా ఎందరో నాగదోషం ఉన్నవారు మోపిదేవి పుట్టకు మొక్కుకుని దోష నివారణలు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసుకుని అందరూ చాలా సంతోషంగా తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళుతూ ఉంటారు. ఈరోజు ఏంటంటే శాకంబరి అవతారం అయితే వేశారండి. వల్లి దేవసేనకి ఇద్దరి అమ్మవార్లకి చాలా బాగా కూరగాయలతో అయితే బాగా డెకరేషన్ అయితే చేశారండి. ఇవి కూడా ఆ చుట్టుపక్కల అంతా ఎక్కువగా కూరగాయలను పండిస్తూ ఉంటారండి. ఆ మోపిదేవి, అవనిగడ్డ అలా ప్రాంతాలలో రైతులే తీసుకొచ్చి స్వామివారికి, అమ్మవారికి అలంకరణకైతే ఇస్తారండి.